Local18 దోస్తులకు శనార్థులు. మళ్ళొచ్చినా ఇంకో ముచ్చట తెచ్చిన, ఇంకెందుకు ఆలస్యం, షురూ చేద్దాం పాండ్రి. భద్రాద్రి రాములోరి ఆలయంపై గున్న ఈ చక్రాన్ని సుదర్శన చక్రం అంటారుల్లా. ఈ చక్రాన్ని గా రాములోరే గుడి కట్టేటప్పుడు రామదాసుకి ఇచ్చిండంట. మరి ఆ కథ ఏందో ఒక్క పాలు అరుచుకుందాం పార్రి. ఇదిగో ఇక్కడ ఎవరో భక్తులుర్రు, వాళ్ళని అడుగుదాం, వీళ్ళు ఏం చెప్తారు.
తెలియదు.
మీకేమన్నా తెలుసా గుడి పైన సుదర్శన చక్రం ఉంది?
తెలియదు.
మీకు
తెలియదు.
భద్రాచల దేవస్థానానికి వచ్చారు కదా, గుడి పైన అది సుదర్శన చక్రం కానొస్తుంది, దాని చరిత్ర ఏమైనా తెలుసా మీకు?
అవును. తెలియదు.
చక్రం ఉంది, దాని చరిత్ర ఏమైనా మీకు తెలుసా?
అంత ఐడియా లేదు, తెలియదు.
తెలియదా? చక్రం ఉంటుంది, దాని గురించి తెలుసా?
నాకు తెలియదండి.
వారిని ఒక్కరికి కూడా తెలవదా? ఇదిగో గానని అడుగుదాం. ఓ కెమెరామ్యాన్ గిట్రా గిట్రా ఉంటుంది, దాని గురించి ఏమైనా తెలుసా?
ఓకే, తెలియదు సార్.
మీకేమన్నా తెలుసా అండి? ఎక్కడి నుంచి వచ్చారు?
ఐడియా చీరాల.
గుడి పైన సుదర్శన చక్రం ఉంటుంది, దాని చరిత్ర ఏమన్నా మీకు తెలుసా?
అంత ఐడియా లేదు సార్, తెలుసుకోవాలి మీరు.
అంత ఐడియా లేదు సార్. మీకు గుడి పైన సుదర్శన చక్రం ఉంటుంది, దాని చరిత్ర ఏమన్నా తెలుసా మీకు?
ఏంటది? సుదర్శన చక్రం అయితే తెలుసు కానీ చరిత్ర అంత ఐడియా లేదు. అది స్వామివారే స్వయంగా వచ్చి ఆ సుదర్శన చక్రాన్ని ప్రతిష్ఠించారని విన్నాను.
అదొల్లా ముచ్చట. గా రాములోరే గీ చక్రాన్ని రామదాసుకి ఇచ్చిండని నేను మొదగాల చెప్పలే, గదే ఈ అన్న కూడా చెప్పిండు. గీ చక్రం గురించి ఎవలనన్నా అయ్యవార్లను అడిగి పూర్తి వివరాలు తెలుసుకోవాలి. ఎవరిని అడుగుదాం? అదిగో అక్కడ ఒక ఆయన అయ్యవారి తీరునే కొడుతుండు, గాయన్ని అడుగుదాం రార్రి. ఓ అయ్యవారు, గా సుదర్శన చక్రం గురించి కొద్దిగా చెప్పరాదు.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల ఆలయంలో ఉన్నటువంటి సుదర్శన చక్రం చాలా ప్రత్యేకమైనటువంటి చక్రము. అంటే భగవద్దత్తంగా దీన్ని మనం చెప్పవచ్చు. అంటే భగవంతుడే సాక్షాత్తు ప్రసాదించినటువంటి చక్రంగా మనం భావించవచ్చు దీన్ని. ఆనాడు రామదాసు గారు ఆలయం నిర్మించారు. నిర్మించిన తరువాత ఎన్ని చక్రాలు పెడుతున్నప్పటికీ కూడా అవి నిలవట్లేదుట. మనకి ఆ శాస్త్రంలో ఏంటి అంటే శిఖరం శీర్షమిత్యాహు అని శాస్త్రము. అంటే మనిషికి తల ఎంత ముఖ్యమైనటువంటిదో ఉత్తమాంగంగా చెప్పబడుతుందో అలాగే ఆలయానికి సుదర్శన చక్రం కూడా అంత ప్రధానమైనటువంటిది. అందుకనే మనకి ఒకవేళ ఆలయంలో మూలమూర్తిని దర్శించుకోలేకపోతే కనీసం శిఖర దర్శనం చేసినా చాలు ఆ ఫలితం వస్తుందని చెప్పి మనకి చెబుతారు.
ఆ విధంగా చూసినట్లయితే అంత ప్రాధాన్యత ఉన్నటువంటి చక్రం ఎన్ని పెడుతున్నా కూడా ఉండట్లేదు. అలా పెడితే కానీ ఆలయ నిర్మాణం పరిపూర్తి కాదు. అందుకని ఇలా చేస్తున్నప్పుడు రామదాసు గారు చాలా బాధపడి ప్రాయోపవేశం చేసుకుందాం అనుకుని వారు గోదావరిలోకి వెళ్ళారు. వెళ్ళినటువంటి సందర్భంలో వారి తలకి తగిలినటువంటి చక్రము ఈ చక్రము. ఆ చక్రాన్ని వారు తీసుకొచ్చి ఎంతో ఆనందంగా రాముడే ప్రసాదించాడనేటువంటి దాన్ని అన్నారు. అక్కడ ఉన్నటువంటి జనం కూడా చాలా ఆనందం చెందారు. ఇదిగో సుదర్శనము, రాముడు అనటానికి నిదర్శనము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా భావించారు. ఆ సుదర్శనాన్ని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. 6 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి చక్రము. ఆ చక్రం పైన మళ్ళా 9 చక్రాలు ఉండటం మనం దర్శించవచ్చు. అలా ఒక గొప్ప ప్రత్యేకత అంటూ భద్రాచల ఆలయంపై ఉన్నటువంటి సుదర్శన చక్రానికి ఉన్నటువంటి విశిష్టత ఇది.
అదల్లా భక్తుడైన రామదాసే రాములోరికి గుడి కడుతుంటే సాక్షాత్తు ఆ రాములోరే రామదాసుకి సుదర్శన చక్రాన్ని ఇచ్చినట్టు అయ్యవార్లు చెప్తున్నారు. ఇది భద్రాచల ఆలయంలోని సుదర్శన చక్రం ముచ్చట్లు. మళ్ళీ మంచి ముచ్చటతో మీ ముందుకు వస్తా. అప్పటిదాకా దోస్తులకు శనార్థులు. మీ క్రాంతికుమార్ దాసరి, local18, Bhadradri kothagudem.